హాయ్ అండి. ఏపీలోని పేదలకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారండి. రాష్ట్రంలో 1,45,00,000 మందికి రేషన్ కార్డులను అందించనున్నట్లుగా ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే వెల్లడించారండి. ఈ నెల 25 అనగా ఈ రోజు నుంచి నాలుగు విడతల్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా రేషన్ షాపుల వద్ద ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఉచితంగా అందించనున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనుందండి. కొత్తగా 6,71,000 మంది కుటుంబాలకైతే కార్డులు జారీ చేయనున్నారు. స్మార్ట్ కార్డుపై ప్రభుత్వ రాజముద్ర, కుటుంబ సభ్యుల వివరాలు, క్యూఆర్ కోడ్ ఉంటాయని తెలిపారండి. ఈ రోజున మొదటి విడతలో విజయనగరం, విశాఖ, నెల్లూరు, ఎన్టీఆర్, తిరుపతి, కృష్ణా జిల్లా, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ తొమ్మిది జిల్లాల్లో అయితే పంపిణీ చేస్తారండి. ఆ తరువాత ఆగస్టు 30 నుండి రెండో విడతలో గుంటూరు, ఏలూరు, కాకినాడ, చిత్తూరు జిల్లాల్లో ఈ కార్డుల పంపిణీ అయితే జరగనుందండి. అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా, అనకాపల్లి జిల్లాల్లో అయితే సెప్టెంబర్ 6 నుంచి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయనున్నారు. ఇక ఆఖరి విడతగా అయితే సెప్టెంబర్ 15 నుండి పల్నాడు జిల్లా, బాపట్ల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి, నంద్యాల, కర్నూలు, ప్రకాశం జిల్లాల్లో అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి అందించనున్నట్లు మంత్రి గారు ప్రకటించారండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.